ఏలూరు శ్రీలత కదా?
శ్రీలత.
విద్యార్థులు నువ్వేనా రాస్తా? ఉందా? ఇంకో కుర్చీ అమ్మా.
దానికి ఇంకో అవునా
ఏంటి? నువ్వు కూర్చో.
చేస్తున్నా.
ఇంకో కుర్చీ అమ్మా. అక్కర్లేదు, అవసరం లేదు, బాగానే ఉంది. రవి బాగానే ఉంది.
మీకు బాగానే ఉంది, మీరు ఇట్లాంటి
నీకు కావాలా? ఆవిడకంటే
స్కూల్ చెప్తారు.
లైవ్ ఇస్తున్నావా? సరే. భువనేశ్వరి
బయట మాట్లాడుతుంది.
ఉందా? ఇప్పుడు ఈ జ్ఞానం అందరికీ అందాలి. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ జ్ఞానం అందించడం అన్న ముఖ్య ఉద్దేశం. జ్ఞానం అందరికీ అందినప్పుడు అందరిలో ఉన్న అజ్ఞానం తొలగిపోతుంది. ఎప్పుడైతే అజ్ఞానం తొలగిపోతుందో వారిలో ఉన్న దుఃఖం కూడా పోతుంది. అంటే అందరూ దుఃఖం లేకుండా ఆనందంగా జీవించాలి అంటే ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులు కావాల్సిందే.
Patriji గారు అందుకే ఆ మార్గాన్నే ఎంచుకున్నారు. అజ్ఞానాన్ని తొలగించి ప్రతి ఒక్కరిని జ్ఞానవంతులు చేసే మార్గమే ఆయన ఎంచుకున్నారు. అందుకే ఆ మార్గం ఎంచుకున్నారు కాబట్టి Patriji గారు ఇంత గొప్పవారు అయ్యారు. ఆయనకి ఇంతమంది ఫాలోయింగ్ వచ్చింది. ఇప్పుడు మనం కూడా అదే చేస్తున్నాం. మనం జ్ఞానం సంపాదించుకుని అందరినీ జ్ఞానవంతులు చేయాలని తపన తాపత్రయంతో ఉన్నాం మనమంతా. నేను మిమ్మల్ని అందరినీ కూడా జ్ఞానం పెంచుకోండి, జ్ఞానవంతులు కండి అనే చెప్తున్నాను. దానికి అన్ని రకాల మీకు టిప్స్ ఇస్తూనే ఉన్నాం. కాస్త మీరు జాగ్రత్తగా శ్రద్ధగా విని ఫాలో అవుతే ఖచ్చితంగా గొప్పవారు అవుతారు, అందులో డౌట్ లేదు. సరే, ఈ తెలుగులో మనం రాసాం పుస్తకాలు, తెలుగు వాళ్ళకే తెలుస్తాయి. కానీ మరి నార్త్ ఇండియా వెళ్తే అక్కడ హిందీ మాట్లాడతారు. అలాగే వరల్డ్ వైడ్ ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ ఇంగ్లీషు ఉపయోగిస్తున్నారు. భారతదేశంలో కూడా ఇప్పుడు ఈ యంగ్ జనరేషన్, యూత్ వీళ్ళంతా కూడా ఇంగ్లీష్ మీడియంలో వెళ్ళిపోతున్నారు, దానికి అట్రాక్ట్ అవుతున్నారు.